ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇంటర్నెట్ ద్వారా కొన్ని మంత్రాలు అవి వింటూ ఉంటాము, అలా చేసుకోవచ్చా అవి విని, ఇదేమైనా తప్ప అనేటువంటిది ప్రశ్న. ప్రతి మనిషికి కూడా ఎన్నో అవసరాలు, మా కోరికలు ఏవో ఉంటాయి, ఇవి జరగాలి మాకు, అవి జరగాలి, ఇవన్నీ ఎలా జరగాలి, ఏదో ఒక మంత్రము మనము ఎక్కువగా ఖర్చు పెట్టుకునేటువంటి స్థోమత లేనప్పుడు ఒక మంత్రము ద్వారా ఇది మననము చేసుకుంటే మనకు ఎంతో మేలు జరుగుతుంది అని ఈనాటి మానవాళి అనేక అనేక ఆశలతోనూ ఆశయాలతోనూ కోరికలతోనూ ఎదురు చూస్తూ ఉంటారు. వాటిని ఏవో మనము ఈరోజు ప్రసార మాధ్యమాలు చేతిలోనే ఉన్నది కదా. ఆనాడు శ్రీకృష్ణ భగవానుడి చేతిలో సుదర్శన చక్రం, శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రము ఉంటే చక్రపాణి అని ఎలా అయితే అన్నారో, ఇవాళ ప్రతి వాళ్ళ చేతుల్లోనూ సెల్ ఫోను అనేటువంటిది ఒకటి ఉన్నది. అందరూ సెల్ ఫోను పాణి అని ఏదో మనం ఒక పేరు పెట్టుకోవచ్చు. మన చేతిలో సెల్ ఫోన్ లేనివాడు ఎవరున్నారు ఈ రోజుల్లో? అందరి చేతుల్లోనూ ఉన్నది. సెల్ ఫోన్ చేతిలో ఉంటే సర్వ ప్రపంచము, ప్రాపంచిక విజ్ఞానమంతా మన దగ్గరే ఉంది అనేటువంటి భావనతో దాంట్లో ఇలా తీయంగానే ప్రతిదీ వస్తూ ఉంటాయి, సహజం. అవన్నీ వస్తుంటాయి కదా, ఈ మంత్రానికి ఇది చదవండి, ఈ పనికి ఈ మంత్రము చదవండి అని మాలాంటి వాళ్ళము చెబుతూ ఉంటాం. చెప్పడము తప్పు కాదు, చెబుతాం, వినాలి. అయితే చెప్పారు కదా ఏముంది అని దాన్ని ఏదో పాటిస్తూ చేసుకుంటూ ఉంటారు. అలా తప్పు. ఇంటర్నెట్ ద్వారా కానీ సెల్ ఫోన్ల ద్వారా కానీ మంత్రము విని ఎవరిని అడగకుండా ఎవరి పాటికి వాళ్ళు ఇది చెప్పారు కదా అని చేసుకోవడం అనేటువంటిది చాలా తప్పు. జరగవలసినటువంటి పనులు జరగకపోగా ఇంకా ప్రతిబంధకాలు ఏర్పడేటువంటి అవకాశము ఉంటుంది. ఎందుకు అంటే మీకు తెలియజేస్తా. పాపము పనులున్నాయి కదా, మనకేవో జరగలేదు కదా అని దాంట్లో ఏదో ఒక మంత్రం చెప్పాడు కదా అనే ఉద్దేశంతో దాంట్లో చూసాము మంత్రం మేము చెప్పుకుంటున్నాము అని అనుకుంటారు. అది తప్పు. ఎప్పుడైనా గురువు లేని విద్య గుడ్డి విద్య అని. నువ్వు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఒకరి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇలా ఉంది, నాకు తరుణోపాయము తెలియజేయండి అంటే వాళ్ళ ద్వారా ఉపదేశము తీసుకోవటము అనేటువంటిది చాలా శ్రేయోదాయకమైన విషయం. అది నీ ఒక్కడి చెవిలోకే వస్తుంది చెప్పేటప్పుడు.
ఇది నీతో పాటి మనము సెల్ ఫోన్లో వింటున్నాము అంటే మన చెవితో పాటి గాలిలో అందరూ వింటున్నట్టే లెక్క. అది ఎప్పుడూ గాలిలో కలిసిపోవడమే ఉంటుంది. కానీ మీ చెవిదాకా రావచ్చు. మీరు ఒక్కడే నాకొక్కడికే చెప్పారు ఇది అనేటువంటి భావన ఎక్కడ వస్తుంది అక్కడ? అంటే మరి ఒకడికే చెప్తేనేనా? మరి ఉపన్యాసాలు ఇట్లాంటివన్నీ ఒక దీంట్లో చెబుతుంటారు కదా మందిరంలో, అందరూ విన్నట్టే కదా అంటే అది ఒక పద్ధతి విధానం. అందుకనే దాన్ని ఉపదేశము అనరు, అందుకే దాన్ని ఉపన్యాసము అంటారు. ఉపన్యాసం అనేటువంటిది బహిర్గతముగా చెప్పవలసినటువంటిది, ఉపదేశం అనేటువంటిది ఒక అనుష్ఠానము చేసుకునేటువంటి చోట అదే పనిగా పిలిచి నీ గోత్రము, నీ వ్యవహారము, నీ పేరు, పలానా వాడికి నేను ఈ ఉపదేశము చేస్తున్నాను అని చెప్పుకొని చెప్పేటువంటి విధానము అది. అందుకని దానికి దీనికి తేడా ఉంది కదా. అందుకని ఇంటర్నెట్ ద్వారా నేర్చుకోవటం అంత శ్రేయోదాయకము కాదు. ఎవరినైనా గురువును అడిగి తెలుసుకొని చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది, నేర్చుకున్న దానికి ఫలితము దక్కుతుందని తెలియజేస్తూ జయోస్తు.